దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత ప్రతి దినము మీ యోగక్షేమాల కొరకై ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఇంకా మరి మీకున్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అలాగనే ఎంతో చక్కగా మరి మీరు వాక్యం వింటూ బలపడుతున్న విధానం కొరకై ప్రభును స్తుతిస్తున్నాం. మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా మరి మన అనుకునే వారికి మన యొక్క ఛానల్ను దయతో మరి పరిచయం చేయండి. సబ్స్క్రైబ్ చేయగలిగినట్లు, షేర్ చేయగలిగినట్లు, వాక్యమును కూడా ఏదో పై పైన కాకుండా మరి పూర్తిగా వీడియో పూర్తిగా విని గ్రహించి ఆత్మీయ మేలు పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. నేటి మరి దిన వాక్యాన్ని చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17, 18 వచనాలు మనం చదువుకుందాం. నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలు ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె ఉండును. నీ సంతానము ఇసుక వలె విస్తారము అగును అని దేవుని యొక్క మాటను మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క మాటను మనము చాలా ఆలకించాలని ఆయన మాట నీవు ఆలకించినట్లయితే నీ జీవితంలో ప్రయోజనం కలుగుతుంది. ఆయన మాట నీవు ఆలకించినట్లయితే నీకు క్షేమం కలుగుతుంది. ఆ యొక్క క్షేమము కూడా నాన్ స్టాప్ లేకుండా కలుగుతుంది. జీవితకాలమంతా కూడా నీకు క్షేమం కలుగుతుందని చూస్తున్నాం. నది వలె, నదులు చూడండి, చెరువులు కుంటలు ఎండిపోతుంటాయి, కానీ నదులు ఎప్పుడు పారుతూ పారుతూ ఉంటాయి. అలాగైతే నీ జీవితంలో ఆత్మీయ భౌతిక దీవెనలు, ఆశీర్వాదాలు నది వలె ఎప్పుడు కూడా నీకు క్షేమం కలుగుతుంది, నీకు ప్రయోజనం కలుగుతుంది. నీవు అనుకున్నవన్నీ కూడా ప్రియ ప్రభు సక్సెస్ఫుల్గా చేయటానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి మరి ప్రభు నీతో పలుకుతున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు పెడచెవిన పెట్టకుండా ఆయన మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా విని గ్రహించి ఆయన చెప్పినట్లు నడుచుకుంటే ఖచ్చితంగా ఆయన చేసే ప్రయోజనకరాన్ని నువ్వు చూస్తావు, ఆయన ఇచ్చే క్షేమస్థితిని చూస్తావు, దీవెన ఆశీర్వాదాన్ని చూస్తావు. కాబట్టి వాక్యాన్ని వింటున్న నీవు తప్పక దేవుడు నీతో మాట్లాడేది చాలా జాగ్రత్తగా వినండి, గ్రహించండి, ఆయన చెప్పినట్లు నడుచుకునండి. నది వలె ఎల్లప్పుడూ క్షేమకరంగా, ప్రయోజనకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రేమతో మన చేస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారు. గొప్ప తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యమున నీ బిడ్డలో ఆత్మకార్యం జరిగించండి. మీ మాట వినుట ద్వారా ప్రయోజనాన్ని కలిగించడానికి మీరెంతో సిద్ధంగా ఉన్నారు. క్షేమం కలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ క్షేమము అప్పుడప్పుడు కాకుండా నాన్ స్టాప్ నది వలె ఎల్లప్పుడూ వారి జీవితంలో క్షేమము కలిగినట్లు, ప్రయోజనం కలిగినట్లు మీరు కోరుతున్న విధానం కొరకు స్తోత్రాలు. అయితే మీ మాటలు ఆలకించాలని మీరెంతో కోరుతున్నారు. కాబట్టి నీ బిడ్డలు నీ మాటలను ఆలకించి మీరు చెప్పినట్లు నడుచుకొని మీరు ఇచ్చే బ్లెస్సింగ్ను పొందుకోవటానికి సహాయం చెప్పండి. అలాగనే ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ఎవరైనా శరీర బలహీనత కలిగి అనారోగ్య పరిస్థితులు ఉంటే దయగలిగిన మా తండ్రి, వారు తీసుకుంటున్న ట్రీట్మెంట్ ఈ ప్రార్థన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నైనా షుగరు బీపీలతో బాధపడుతున్న వారు ఉండగా మంచి ఆరోగ్యంతో నింపుమని అడుగుతున్నాం ప్రభువా. అలాగనే కిడ్నీలో స్టోన్స్ ద్వారా, జైండిస్ ద్వారా, పక్షవాతం ద్వారా, హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్, రకరకాల జబ్బులతో కొట్టుమిట్టాడుతున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. మెరుగైన వైద్యము చేయించుకోవాలని ఎందరో దీనులు ఉన్నారు. జాలి కలిగిన మా తండ్రి, గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ వారు తీసుకుంటున్న ఆ వైద్యము మీ దయచొప్పున వర్ధిల్లి వారు సంపూర్ణ ఆరోగ్యభరితులుగా ఉండి నైనా వర్ధిల్లునట్లు కార్యించమని అడుగుతున్నాం ప్రభువా. యవ్వన బిడ్డలు వివాహాల కొరకు ఎదురుస్తున్నారు. చక్కటి ఆత్మీయ కుటుంబాలు వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభువా.
అదిగో సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. చక్కటి సంతాన ఫలమును అనుగ్రహించి మహిమ పొందండి. ప్రస్తుతం నిండు గర్భిణిలో ఉన్న బిడ్డలు ఉన్నారు. వారికి చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. అలాగనే భార్యకు భర్తకును, భర్తకు భార్యకును, తల్లిదండ్రులకు పిల్లలకు, పిల్లలకు తల్లిదండ్రులకు, అత్త కోడళ్ళకు పడని పరిస్థితులు కొందరు ఉండి అసమాధానముతో అశాంతితో ఉన్నారు. ప్రభువా, దయగలిగిన మా తండ్రి, వారిని ఐక్యతపరచండి, సమాధానపరచండి, నెమ్మదితో నింపి దూరంగా ఉండకుండా వారు కలిసిమెలిసి ఐక్యమత్యంగా జీవించే భాగ్యం అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోము. యేసు ప్రభు శక్తి కలిగిన నామము ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God.